హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ డిమాండ్ నోటీసులు అందుకున్న కార్మికులు, ఉద్యోగుల ఖాతాలో ఉన్న డబ్బులను ఈపీఎఫ్కు బదిలీ చేసే విషయంలో వస్తున్న ఇబ్బందులను తొలగించాలని ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వీరాంజనేయులు విఎస్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం టీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ ఎండీకి వినతి పత్రాన్ని అందజేశారు. కార్మికులు తమ కుటుంబ అవసరాల కోసం కరోనా సమయంలో ప్రత్యేకంగా క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ నుండి లోన్లు, మెంబర్షిప్ సీజింగ్ వంటివి పెట్టుకున్న డబ్బులు రాని స్థితిలో భవిష్య నిధి సంస్థ నుంచి ఉపసంహరణ చేయక తప్పని స్థితిలోకి నెట్టబడ్డారని తెలిపారు. హయ్యర్ పెన్షన్ కోసం చెల్లించాల్సిన డిమాండ్ నోటీసులు అందుకున్న వారు డిమాండ్ నోటీసులు వచ్చిన మొత్తం కార్మికుని పీఎఫ్ అకౌంట్లో నిల్వలేని పరిస్థితిని ఎదుర్కొంటున్నారని వివరించారు. కార్మికుని పీఎఫ్ అకౌంట్లో యజమాని వాటాలో సరిపోయినంత నిల్వ ఉంటేనే పీఎఫ్ ట్రస్ట్ చెల్లిస్తుందని, లేని పక్షంలో కార్మికుడే ఆ డబ్బును జమ చేయాల్సి ఉంటుందని అంటున్నారు. దీనివల్ల కార్మికుడు తప్పనిసరి పరిస్థితుల్లో ప్రైవేట్ అప్పులకు వెళ్తున్నారని తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ కార్మికులు ఒకే ఉమ్మడి ఖాతాలో ఈపీఎఫ్లో ఉన్నారని, ఏపీఎస్ఆర్టీసీలో ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్న కార్మికులకు వారి ఖాతాలో ఉన్న మొత్తానికి తోడు ఎంత చెల్లించాల్సి ఉంటుందో అంత ఏపీఎస్ఆర్టీసీ పీఎఫ్ ట్రస్ట్ ఖాతాలో జమ చేయించుకుని మొత్తం డబ్బును ఈపీఎఫ్ఓ ట్రస్ట్ ద్వారానే బదిలీ చేస్తారని తెలిపారు. టీఎస్ఆర్టీసీలో కూడా ఇదే విధంగా బదిలీ చేయాలని విజ్ఞప్తి చేశారు. సో ఫ్రెండ్స్, హయ్యర్ పెన్షన్ కోసం అయితే డిమాండ్ నోటీసులు అందుకున్న వారికి ఇబ్బందులను పరిష్కరించాలని అయితే కోరుతున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.